పురాణాలు ఏమ్మా వేదాలు నాలుగు విభజించి ఉపనిషత్తులు ఇవన్నీ రాసినాడు. రాసినప్పటికీ ఆయనకు తృప్తి కలగలే. మనకు కదా అన్నం లభిస్తే కూడా ఇంకా తృప్తి కలగలే, ఇంకా ఏదో తినాలా, ఇంకా పుల్లారెడ్డి స్వీట్ పోవాలని ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు దిగాలనుకుంటే మనం నారదుని ఈ మధ్యన హాస్య నటన చేసి పెట్టినారు సినిమా వాళ్ళు. నిజమే కదా. హర్షులు వేరే, దేవర్షి వేరు, మునులు మనకు మూడు రకాలు, దేవ గురువులు వేరు, మానవులు గురువులు వేరు, రాక్షస గురువులు వేరు, అంతే కదా. ఇప్పుడు బృహస్పతి ఎవరికమ్మ గురువు?
రాక్షసు.
ఆ, దేవత దేవత గురువు తల్లి.
లే లేదు, నేను ఒప్పుకున్నా. ఏది కూడా నిర్భయత్వం అంటాడు అనమాట. జ్ఞానం అంటే నిర్భయత్వం. ఇప్పుడు తెలుసుకున్నామా లేదా, తప్పేముంది? ఉప్పుకి కర్పూరంకి తేడా తెలియదు, నేనేం చేశాను, కర్పూరం వేసాను, అంతే కదా.
అదే.
తెలుసుకుంటే మంచిదే. ఈ శుకబ్రహ్మ వచ్చి శుక్రాచార్యుడు ఎవరు గురువు అమ్మ?
రాక్షసుడు.
రాక్షసులకి శుక్రాచార్య.
అంతే కదా.
అదే.
ఈ విధంగా ఉన్నప్పుడు పరీక్షిత్ మహారాజుకి ఎవరు గురువు? ఎవరు? శుకుడు, శుకబ్రహ్మ. అంటే చిలుక బొమ్మ ఉంటుంది చూడు ఎక్కడన్నా భాగవతంలో అట్లా చూస్తే. చిలుక అంటే జ్ఞానానికి చిహ్నం అన్నమాట. సుఖము అంటే జ్ఞానం వస్తే సుఖంగా ఉంటాడు కాబట్టి సుఖం అని. మన భారతదేశ సంస్కృతంలో ఏముందంటే ప్రతి దానికి ఒక అర్థంతో పేరు పెట్టినారు కానీ ఊకే పెట్టలేదు. ప్రతిదానికి ఇప్పుడు శివం అంటారు, శివ అంటారు. శివ అంటే మంగళమాని, రామ అంటే జననము మరణము వచ్చినది రామ. అందుకనే రాముడు మహిమలు చూసినా కూడా తన యొక్క శక్తిని అంచుకున్నాడు. ఆయనకి మహిమలు తెలియని కాదు, అంచుకున్నాడు. అందుకనే కృష్ణుడు పుట్టింది ఎవరు చూడలేదంటే, రాముడు చనిపోయింది ఎవరు చూడలేదు. ఎవరు చూసిన వాళ్ళు దాఖలాలు ఎక్కడ లేదు, ఏ చరిత్రలో కూడా లేదు. కాబట్టి ఇన్ని పురాణాలు ఇన్ని చేసినా కొద్దీ అప్పుడు దేవర్షి నారదుడు వచ్చి, ఏమి మా స్వామి ఎందుకు ఇంకా దిగాలుకున్నావంటే, వ్యాసుడు అప్పుడు చెప్తాడు, నాకు ఎక్కడో ఏదో ఉందంటే నువ్వు ఇంతవరకు దేవతల గురించి రాసినావు, జ్ఞానాన్ని గురించి రాసినావు, భక్తుని గురించి ఎక్కడ రాసినావు? భక్తుని గురించి ఎక్కడ లేదు కదా. రామాయణంలో లేదు, భారతంలో లేదు, పురాణాల్లో లేదు, అంత దేవతల గురించే ఉంది. మరి భక్తుల గురించి ఎక్కడ ఉందంటే భాగవతంలో ఉంది. అప్పుడు ఆయనకి తృప్తి అయిందనమాట. అప్పుడే కదా చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నొయ్యంగా హరికీర్తి నుడయే నుడవడేని, దయయు సత్యంలోనుగా తలపడేని, కలుగనేటికి తల్లులు కడుపు చేటు అని చెప్తాడు దాన్ని. తర్వాత కూడా ఆ శుకునికి ఏమేం బోధించినారు అనేది అప్పుడు బోధిస్తాడు. ఏమా ఈ విధంగా మీకు కూడా పుణ్యం ఉంటుంది. ఎంతమంది వస్తే అంతమంది రండి అమ్మ. ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది. ఇంకా ఎవరన్నా అట్లా సేవ చేసే వాళ్ళు వస్తే కూడా సర్వజనాలకు భోజనాలే పెడుతుంటారు. అట్లా సేవ చేస్తే కూడా మేలు. ఆయన పద్యంలోనే చెప్పాడు, నీ సేవ చేయు నీ పాదార్చకులతో నీ సేవ. మనం గురువులకు సేవ చేస్తాం కాదంట, గురు భక్తులకు సేవ చేయాలంట.
హ్మ్.
మనం ఏం చేస్తున్నామంటే మనకి గురువు ఎవరైతే గురువు కాళ్ళకే మొక్కుతాము. గురువు అట్లా ఈడంట. గురువు కోసం వచ్చిన వాళ్ళకి అన్నం పెట్టి నీళ్లు పెట్టినామనుకో వానికి వరం ఇస్తాడంట, అంతే కదా. అదన్నమ్మా ఒకసారి భాగవతం గురించి బాగా విందాము, తెలుసుకుందామండి. మీరు కూడా భాగవతం బుక్కులు తీసుకున్నాను, చాలా బాగుంటుంది. సంతోషం. అమ్మ రామాయణాన్ని రామాయణము భారతాన్ని ఏమంటారు మనం? ఈరోజు ఒకరు ప్రశ్న ఇచ్చినారు నాకు, అది
ఇతిహాసాలు.
తెలుసా మీకు? అది గుర్తుపట్టలేకపోయినా లాస్ట్ గుర్తుంచుకుంటారు. ఏమే అర్థం లేని విద్య వ్యర్థం. మనం అర్థం చేసుకోవాలి. రామ అంటే ఏమి, కృష్ణ అంటే ఏమి, మీరు మీరే చర్చించుకున్నారు ప్రతిసారి. కృష్ణుని కంటే అర్థమేమి? ఇప్పుడు అమ్మవారు లలితాదేవి, లలితాదేవి అంటే ఏమి, ఎందుకు సహస్రనామాలు చదువుతున్నాం? లలితాదేవి సహస్రనామాలుగైనా మీరు నేర్చుకుంటే ఈ సృష్టిలో ఆమె చెప్పంది లేదు. కుండలిని గురించి కానీ ఇంకోటి గురించి కానీ ఈ దశావతారాలు కూడా అమ్మవారి చేతులు వేలు నుంచి పుట్టినవే ఈ దశావతారాలు. రాములు అందరూ ఏం కాదు, ఆమె కంటే గొప్ప కాదు మహేశ్వరుడు, మళ్ళీ శివుడు వేరే. అందుకనే లక్ష్మీ వెంకటరమణ అంటారు. అందరి దేవతలకి శ్రీమూర్తుల పేర్లే ముందుంటాయి, కానీ శివపార్వతులు అంటారు. అక్కడ మాత్రం ముందుంటాయి. ఎప్పుడైనా గమనించినారా?
శివపార్వతి.
ఊకిట్ట అంటారమ్మా. ఎప్పుడైనా గమనించినారా? లక్ష్మీ వెంకటరమణ అన్ని పేర్లు దేవతల పేర్లు, స్త్రీమూర్తుల పేర్లు ముందుంటాయి. ఒక్క శివునికి మాత్రమే శివపార్వతులు అంటారు.